నెల్లూరులో హైప్స్ వి సిల్క్స్ షోరూం నూతన ప్రారంభం. నెల్లూరు నగరంలోని గ్రాండ్ ట్రంక్ రోడ్డులో గాంధీ బొమ్మ సమీపంలో హైప్స్ వి సిల్క్స్ ను తిరుపతి ఎమ్మెల్సీ మరియు పెరుమాలరెడ్డి, అతని కుటుంబ సభ్యులు మరియు బలరామయ్య నాయుడులు కలిసి సంయుక్తంగా ప్రారంభించారు. అతి తక్కువ ధరలకే నాణ్యమైన వస్త్రాలు ఇక్కడ లభిస్తాయని నెల్లూరు నగర ప్రజలు, పరిసర ప్రాంతాల ప్రజలు మా షోరూంను సందర్శించి ఆదరించాలని నిర్వాహకులు కోరారు.
ముక్కోటి వైకుంఠ ఏకాదశి సందర్భంన ఈరోజు శ్రీకాళహస్తి ట్రంక్ రోడ్డు నందు హైప్స్ షాపింగ్ మాల్ వస్త్ర పరిశ్రమలో నాణ్యతమైన వస్త్రాలని తీసుకొచ్చి ప్రజలందరికీ కూడా అందుబాటు ధరల్లో, సరసమైన ధరలతో మంచి మంచి నాణ్యమైన నేత పరివారి దగ్గర తీసుకొచ్చి పేద ప్రజలకి మరియు మధ్యతరగతి ప్రజలకు కూడా అందుబాటులో ఉండేటట్టుగా ఈ హైప్స్ మాల్ని ప్రథమంగా శ్రీకాళహస్తి నుంచి 2 సంవత్సరాల ముందు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అదేవిధంగా రెండవ బ్రాంచ్ని విజయవాడ యందు కూడా ప్రారంభోత్సవం చేసి ఇది మూడవ బ్రాంచి. ఈ మూడో బ్రాంచ్ కూడా ఎందువల్ల ఈ మూడు బ్రాంచ్లు ఓపెన్ చేయాల్సి వచ్చిందంటే, ప్రజలకి ఆదాయం అనేది చూసుకోకుండా మధ్యతరగతి వారికి, పేదవారికి అందుబాటులో మంచి నాణ్యమైన వస్త్రాలు కూడా అందరికీ అందజేయాలనే ఉద్దేశంతో, ఒక సదుద్దేశంతో వాళ్ళు ఆలోచించి మొత్తం కూడా ఈ బ్రాంచ్లన్నీ కూడా ఈ క్వాలిటీని మిగతా షాపుల కన్నా ఉత్తమమైన క్వాలిటీని అందించాలనే ఉద్దేశంతోనే ఆదాయము, మోటివేషను, లాభాదాయం కాకుండా ఆలోచించకుండా వాళ్ళు ముఖ్యంగా అందరికీ కూడా ప్రతి ఒక్కడు మనం ఇంట్లో ఎట్లయితే బట్టలు వేసుకుంటామో ప్రతి ఒక్క ఇంట్లో కూడా అదే విధంగా మంచిమైన సరసమైన బట్టలు, మంచి నాణ్యమైన బట్టలు వేసుకోవాలని ఆలోచించే పేద ప్రజలకు కూడా అందుబాటులోకి తేవాలనే ఉద్దేశంతోనే ఈ షాపులు మూడో షాపు 2 సంవత్సరాల లోపలే మూడో బ్రాంచ్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. కాబట్టి ఈ షాపు ప్రతిరోజు కూడా దినదినం వర్ధమాలి. ఇటువంటి షాపులు ఆంధ్రప్రదేశ్ అంతా కూడా వాళ్ళు ప్రతి జిల్లాలో కూడా ఓపెన్ చేయాలని దీవిస్తూ వాళ్ళ కుటుంబానికి అందరికి కూడా శుభాకాంక్షలు. ఈరోజు ముక్కోటి ఏకాదశిలో శుభం జరగాలని చెప్పి కోరుకుంటూ.
ఈరోజు మనకి నెల్లూరులో హైప్స్ షోరూము ప్రారంభించడం ఎంతో శుభదినము. ఈరోజు ముక్కోటి ఏకాదశి రోజు నెల్లూరు ప్రజలకి ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ఈరోజు మంచి పట్టు చీరలు, జెంట్స్కి కాటన్ చీరలు ఇవన్నీ కూడా అతి తక్కువ ధరలో మన నెల్లూరు ప్రజలకు అందించడానికి మన పెరుమాళ్ రెడ్డి గారు ఇక్కడ నెల్లూరులో బ్రాంచ్ పెట్టారు. మొదటి బ్రాంచి కాళహస్తిలో ఈ హైప్స్ అనే పేరు మీదనే 2 సంవత్సరాల కింద పెట్టడం జరిగింది. దాని ఓపెనింగ్ కూడా నేను పోవడం జరిగింది. రెండో బ్రాంచి విజయవాడలో పెట్టారు. అక్కడ కూడా బాగా జరుగుతుంది ఈ రేట్లు, క్వాలిటీ వల్ల. ఇప్పుడు మూడో బ్రాంచ్ మన నెల్లూరు ప్రజలకు అందివ్వాలనే ఉద్దేశంతో మన పెరుమాళ్ రెడ్డి గారు ఇక్కడ మన నెల్లూరు ప్రజలకి అందించాలని మంచి షోరూమ్ని మంచి నెల్లూరు నగర నడిబొడ్డున ఈ పెట్టడం జరిగింది. ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా ప్రసాద్ గారు కాళహస్తిలో ఉంటారు. వాళ్ళ బిల్డింగ్లోనే కాళహస్తిలో కూడా ఆ షోరూమ్ పెట్టడం జరిగింది. అలాగే మన ఎమ్మెల్సీ, తిరుపతి ఎమ్మెల్సీ సుబ్రహ్మణ్యం గారు ఆయన చేతుల మీదుగా ఈరోజు ఈ ప్రారంభం జరిగింది. బాగా దిగ్విజయంగా జరగాలని ఈ ముక్కోటి వైకుంఠ ఏకాదశి రోజు మంచి శుభదినాన ఈరోజు ఈ షాపు ఓపెన్ కావడం ఎంతో మంచి పరిణామం అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు నలుబోలు భాస్కర్.
నెల్లూరు నడిబొడ్డులో హైప్స్ బట్టల షాపుని ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే హైప్స్ షాప్స్ ఇప్పుడు శ్రీకాళహస్తి, విజయవాడలో విజయవంతంగా నడుస్తున్నాయి. హైప్ స్పెషాలిటీ ఏంటంటే అందరికీ నాణ్యమైన బట్టలను సరసమైన ధరలకి అందించడంలో హైప్స్ ఎప్పుడు ముందుంటుంది. ముఖ్యంగా పెరుమాళ్ రెడ్డి గారికి, హరీష్ రెడ్డి, సంయుక్త వాళ్ళ కుటుంబానికి నేను ముఖ్యంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, తప్పకుండా నెల్లూరు ప్రజలు కూడా ఈ హైప్ షాప్ని ఉపయోగించుకోవాలి. ఎందుకంటే దీనిలో రకరకాల వెరైటీస్, అలాగే నాణ్యమైన బట్టలు, మరి తక్కువ ఖరీదులో అందించే కార్యక్రమం కాబట్టి నెల్లూరు ప్రజలకు తప్పకుండా ఉపయోగించుకోవాలని మనం.
మా థర్డ్ బ్రాంచ్ హైప్స్ వి సిల్క్స్ నెల్లూరులో ప్రారంభం చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. మా మోటో ఏంటంటే ప్రతి ప్రజలకు, ప్రతి తరాలకు తక్కువ ధరలో బెస్ట్ క్వాలిటీ ఇవ్వాలనేది మా బాధ్యతగా మేము భావిస్తున్నాము. సో అందరూ ప్రజలు కూడా మమ్మల్ని ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారనుకుంటున్నాము. Thank you అండి.